అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అట్టహాసంగా నర్సీపట్నం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం బాధ్యతలు అట్టహాసంగా స్వీకరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, డిసిసిబి చైర్మన్ కోన తాతారావు హాజరయ్యారు. మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా గవిరెడ్డి వెంకటరమణ, వైస్ చైర్మన్గా కన్నయ్య నాయుడు ప్రమాణం చేశారు. అనంతరం మొత్తం ఇరవై మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ మార్కెట్ కమిటీని అభివృద్ధి మార్గంలో నడిపించేందుకు పాలకవర్గం అధికారులతో సమన్వయం చేసుకుని పని చేయాలని సూచించారు. ప్రతి సమావేశానికి కమిటీ సభ్యులు తప్పకుండా హాజరు కావాలని అన్నారు. మార్కెట్ యార్డును పరిశుభ్రంగా ఉంచడంతో పాటు అక్కడి భవనాలకు రంగులు వేసి అందంగా తీర్చిదిద్దాలన్నారు. రెండు నెలల్లో భూసార పరీక్షా కేంద్రం పూర్తిస్థాయిలో పనిచేయాలని అధికారులను ఆదేశించారు. రైతుల అవసరాల నిమిత్తం కోల్డ్ స్టోరేజ్, రైతు బజార్, కళ్యాణ మండపం నిర్మాణానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. కమిటీ స్థలంలో షాపుల నిర్మాణాన్ని ప్రారంభించాలని, ఆదాయాన్ని పెంచుకుంటూ రైతులకు ప్రయోజనాలు కల్పించాలన్నారు. అనధికార వసూళ్ల నియంత్రణ కోసం చెక్పోస్టుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. రైతులు రుణాలు తీసుకునే సమయంలో బీమా చేయించుకోవడం తప్పనిసరి కాబట్టి పంటల బీమా లాంటి విషయాలపై అవగాహన కల్పించాలని అన్నారు. రైతులకు ఉపయోగపడే నూతన యంత్రాలను ప్రదర్శించేందుకు ప్రదర్శనశాలను నర్సీపట్నం మార్కెట్లో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అవి కొనుగోలు చేసిన రైతులకు బ్యాంకుల ద్వారా లోన్లు, ప్రభుత్వం నుండి సబ్సిడీలు అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కాశీనాయుడు, జడ్పీటీసీ సుకల రమణమ్మ, తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ, వ్యవసాయ శాఖ ఏడి Sridevi, R D O V V Ramana, M R O Ramarao, municipal commissioner Surendra, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రమణ అను నేను
నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా
నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా
రాజ్యాంగమునకు బద్ధుడినై
రాజ్యాంగమునకు బద్ధుడినై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీగా
చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీగా బంధుప్రీతికి అతీతముగా
బంధుప్రీతికి అతీతముగా
ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా
ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా
పరిపాలన చేయగలనని
పరిపాలన చేయగలనని market yard
market yard Narsipatnam అభివృద్ధికి
నర్సీపట్నం అభివృద్ధికి అహర్నిశలు
అహర్నిశలు కృషి చేయగలనని మనసా వాచ
కృషి చేయగలనని మనస వాచ
దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
నువ్వు చెయ్యాలా, చేసి తీరితే నువ్వు ఒకడే కాదు, అందరూ ఉంటాం వెనకాల. ముఖ్యంగా ఈ యార్డు శుభ్రంగా ఉండాలి. చూడ మాసిపోయిన గోడలు, కాలిపోయిన రేకులు ఎంత తీసి పారే, గోడలు పడకూడదు, సున్నాలి తీసి పారే, గోడ తీసేస్తారు.
ఎక్కడ కారితే లీకేజ్ మొత్తం అన్ని కలర్, మొత్తం మంచి కలర్ వేసి యార్డ్లోకి వచ్చినన్ని బ్రహ్మాండంగా కనబడాలి. ఆ ఫ్రంట్ గోడ బాగోలేదు, రోడ్ సైడ్ గోడ చూశాను నేను. ఆ గోడ కూడా రిపేర్ చేసి మొత్తం కలర్ అయ్యి, ఇటుపక్క గోడ, పాటు రోడ్డు పక్కన గోడ, అది కూడా స్పీడ్గా. మార్కెట్ యార్డ్లో కలెక్టర్ గారు కానీ ఎవరైనా అవసరం వస్తే బా ఏం బాగుందిరా మార్కెట్ యార్డ్ అనే విధంగా శుభ్రంగా ఉండాలా. నీకు ఇప్పుడు క్లీనింగ్ కానీ ఎవరైనా కావాలంటే అన్ని డిస్కస్ చేసి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని అది ఒకటి చేయాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే, నేను ఉన్నప్పుడు ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు రైతులకి మట్టి పరిశోధన కేంద్రం ఇక్కడ పెట్టారు. ఇప్పుడు చూశాను, వచ్చారు, కానీ పనిచేయట్లేదు. మట్టి పరిశోధన కావాలంటే మీ పొలంలో మట్టి దేనికి పనికి వస్తుంది అది పరిశోధన చేసుకోవాలి మీరు. వరి పంట పండదు, అక్కడ వరి పంట పండితే విత్తనాలు కలుపుతారు మీరు, ఏం పడుతుంది? అంచేత మీ పొలంలో ఉన్న మట్టి, మీ పొలంలో ఉన్నాయి కదా, దాంట్లో కొంత మట్టి తీసుకొచ్చి ఇక్కడ పరిశోధన చేస్తే, ఆ మట్టి పరిశోధన చేసిన తర్వాత అక్కడ ఏది పంట వేస్తే బాగు బాగా పండుతుందని చెప్పి పరిశోధన రిపోర్ట్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. మన రైతు చాలా తెలియదు. పండని చోట విత్తనాలు వేస్తారు, పండి చోట విత్తనాలు వేయరు. ముందు పరిశోధన కావాలా, అందుకే పెట్టాను. ఐదు సంవత్సరాల పాటు పనిచేయలే, అనకాపల్లి పోయింది కేంద్రం. ఇప్పుడు ఇమీడియట్గా కేంద్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అమ్మా కొత్త కొత్త మోడల్స్ వచ్చి ఇప్పుడు, పూర్వంలో కాదు, న్యూ టెక్నాలజీ వచ్చింది మట్టిలో, మట్టి పరిశోధన. అది ఇమీడియట్ పెట్టండి కదా, విత్ ఇన్ నో టైం. ఎన్ని రోజులు పెడతారు? క్లియర్ చెప్పు, పెట్టకపోతే ఒప్పుకోను. ఎన్ని రోజులు పెట్టగలవు? నో, నాకు ఎంతో టైం, నాకు నెల రోజులు ఏమంటావా, రెండు నెలలు ఏమంటావా? చెప్పు, నువ్వే చెప్పు, నీకే ఇస్తున్నాను. నో, నా టైం చెప్పు. రెండు నెలల్లో టైం ఇస్తున్నా, రెండు నెలల్లో టైం చేయకపోతే నువ్వు రెండు నెలల తర్వాత ఇక్కడ ఉండవు. అంతే, దాన్ని ప్రిపేర్. అంతే, అది ఇంపార్టెంట్ నాకు. తర్వాత ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ అంటే అమ్మ చెప్పారు, నేను ఎప్పటి నుంచో కట్టాలనుకుంటాను, ఎవరు రావట్లేదు ముందుకి. ఇప్పుడే రమణ పరిచయానికి కోల్డ్ స్టోరేజ్ కట్టు. కోల్డ్ స్టోరేజ్ వల్ల లాభాలు ఏంటంటే, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఇప్పుడు చింతపండు, టమాటీలు, ఈ కాయగూరలు, చిక్కుల్లో పండిస్తున్నారు. ఏ కాయగూరలు ఏదైనా పండించారు, మా బజారు తీసుకొస్తున్నారు. బజారు కొనుగోలుదారులు దగ్గర తక్కువ రేటుకి అడుగుతున్నారు. ఆ రోజు రేటు ఉండదు. మీరు తెచ్చిన బుట్ట తక్కువ రేటు అమ్ముకుని వెళ్ళిపోతున్నారు. మీ దారి ఖర్చులు కూడా రావట్లేదు. కోల్డ్ స్టోరేజ్ ఏంటంటే మీరు పండించిన పంట.
సార్, నేను రాజకీయ కుటుంబంలో పుట్టినోడినైతే కాదు, ఒక సామాన్య వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టినటువంటి నాకు ఎంతో మహోత్కరమైనటువంటి పదవి కాదు సార్, బాధ్యతను అప్పచెప్పినందుకు మీకు మీ కుటుంబానికి రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందాక ఒక విషయం చెప్పారు సార్, మనకి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురమ్మని చెప్పేసి అన్నారు సార్.
సాయి.
తప్పకుండా మంచి పేరు తీసుకొస్తాను, కానీ చెడ్డ పేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా పాలక వర్గం తీసుకురాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యుల తరపున కోన తాతారావు గారికి చిన్న చిరు సత్కారం తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
Yeah.